నేను కూడా ఆధ్యాత్మిక గురువునని చెప్పుకుంటూ ఉన్నాడు కదా, ఆయన ఎంత గొప్ప గురువో మనం కూడా పరిశీలన చేయాలి. అలాంటి గురువులుగా పిలువబడుతున్న వారు భారతదేశ చరిత్రలో చాలా గొప్ప గురువులు ఉన్నారు. అందరికీ గొప్ప ఆధ్యాత్మికమైన గురువులు ఉన్నారు. భారతదేశం వారిని మహనీయులుగా, గొప్ప గురువుల, ఆధ్యాత్మిక వేత్తలుగా వారిని గౌరవించింది. అలాంటి వారిలో మొట్టమొదటిగా మనకు ఎవరు కనబడతారు అంటే రామకృష్ణ పరమహంస గారు. మరి స్క్రీన్ మీద ఆయన ఫోటో కనబడుతుంది. ఆయన జీవిత చరిత్ర మన భారతదేశంలో గొప్పది అని తెలియపరుస్తూ ఉంది. ఆయన జీవిత చరిత్రను రెండు వాల్యూమ్స్గా రాశారు. ఇదిగో మొదటి వాల్యూము, రెండో వాల్యూము, ఇలాంటి రెండు పుస్తకాలు రాయబడ్డాయి. కాబట్టి రామకృష్ణ పరమహంస గారి యొక్క జీవిత చరిత్రలో యేసు ప్రభువుని గురించి ఆయన ఎలాంటి దర్శనాన్ని కలిగి ఉన్నాడు, యేసుక్రీస్తుని గురించి ఆయన ఏమని మాట్లాడాడో నేను మీకు జ్ఞాపకం చేయాలని ఆశపడుతూ ఉన్నాను. రామకృష్ణ పరమహంస గారి యొక్క జీవిత చరిత్ర వాల్యూమ్ వన్ పేజ్ నెంబరు మరి మూడు వందల ఆరులో ఏమని రాశారో చూద్దాం. రామకృష్ణ పరమహంస గారు జీవిత చరిత్రలో వాల్యూమ్ వన్లో పేజ్ నెంబరు మూడు వందల ఆరులో ఆయన గురించి ఏమని రాయబడింది అంటే ఆ మాటలు చూద్దాం. యేసు ప్రభు గురించి ఏమని రాశారో చూడండి. ముప్పైవ ఏట జాన్ అనబడే సాధువు ద్వారా జ్ఞానస్నానము తీ చేయించుకోవడం పిమ్మట ఒంటరిగా ఎడారిలో ఎడారిలో ప్రవేశించి నలభై రోజులు తీవ్ర తపో ప్రార్థనలో గడపడం, అక్కడ సైతాను ప్రలోభాలకు లోను కాకుండా విజయోపేతుడై తిరిగి రావడం, ఆ తర్వాత లోకహితార్థంగా ధర్మ మార్గాన్ని ప్రచారం చేయడం వంటి కొన్ని వివరాలు మాత్రమే అతడి జీవిత చరిత్రకారులు వర్ణించారు. యేసుక్రీస్తు అలా జీవించిన జీ అలా జీవించింది మూడు సంవత్సరాలే కాబట్టి అని అంటున్నాడు. యేసుప్రభు యొక్క చరిత్రను ఇక్కడ రాశారు. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, మీరు చదవండి రామకృష్ణ పరమహంస గారి యొక్క జీవిత చరిత్ర మొదటి భాగంలో. మరొక పేజీలో మనం చూస్తే నాలుగు వందల మూడు నాలుగు వందల నాలుగు పేజీల్లో ఆయన గురించి ఏమని రా రాశారు అంటే, తల్లి ఒడిలో బాల క్రీస్తు చిత్రపు చిత్రం ఒకటి ఉందట. ఒక గదిలోనికి ఆయన వెళ్ళాడు. ఆ గదిలో తల్లి అయిన మరియా యేసుప్రభు బాలయేసు చిత్రాన్ని చూసి అందులో నుండి ఒక అద్భుతమైన వెలుగును ఆయన చూశాడు అని ఇక్కడ రాస్తూ ఉన్నాడు. అద్భుతమైన విషయాలు రాస్తూ ఆయన గురించి ఏమని చెప్పారు అంటే, పేజ్ నెంబర్ నాలుగు వందల నాలుగు ఏమన్నారు అంటే, జాగ్రత్తగా ఈ మాటలు మనం ఆలోచన చేసినప్పుడు, యేసుప్రభు దుఃఖయాతన నుండి జీవులను ఉద్ధరించడానికి ఎవరు తన హృదయ రక్తాన్ని సమర్పించారు? ఈశ్వరుని అభిన్నుడైన పరమయోగి మహాప్రేమికుడు ఇతడే, ఆ క్రీస్తు, ఆ యేసుప్రభు అనే పలుకులు వెలువబడ్డాయంట. ఆయన ఒక దర్శనాన్ని చూశాడట. ఆ దర్శనములో రామకృష్ణ పరమహంస గారు చూసిన దర్శనములో మరి అంతర్వాణి అంటే ఆయన మనస్సులో నుండి అంతర్వాణి మాట్లాడిందంట. యేసుక్రీస్తు పరమ గురువు, మహాప్రేమికుడు, ఆయన రక్తాన్ని చిందించిన అవతారమూర్తి అని అంతర్వాణి ఆయనతో మాట్లాడినట్లుగా ఈ విషయాలు వర్ణించబడ్డాయి. అలా ఇంకా ముందుకు చదివితే మరొక ఆ విషయము ఐదు వందల యాభై రెండవ పేజీ శ్రీ రామకృష్ణ పరమహంస గారి జీవిత చరిత్రలో మొదటి వాల్యూమ్లో ఐదు వందల యాభై రెండు యాభై మూడు పేజీల్లో చాలా అద్భుతంగా ఆయన గురించి రాయడము జరిగింది. కాబట్టి దీన్ని బట్టి మీరు ఆలోచన చేయాలని ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. రామకృష్ణ పరమహంస గారి జీవిత చరిత్ర పుస్తకంలో మూడు వందల ఆరో పేజీ, అలాగే నాలుగు వందల మూడు, నాలుగు వందల నాలుగు పేజీలు, అలాగే ఐదు వందల యాభై రెండు, ఐదు వందల యాభై నాలుగు పేజీల్లో ఆయన మహనీయుడు, ఆయన దర్శనాన్ని నేను చూశాను, ఆయన గొప్ప మహోన్నతమైన వ్యక్తిగా ఆయన నరశరీరధారి ధరించుకున్న అవతార పురుషుడు అని రామకృష్ణ పరమహంస గారు చెబుతూ ఉన్నారు.